Hello everyone, I'm Doctor Sandhya, Consultant Obstetrician and Gynecologist, KIMS Hospital, Kurnool. ఇవాళ మనం ఆడవాళ్ళలో చాలా కామన్గా చూసుకునే గైనిక్ కంప్లైంట్లో ఒకటైన PCOS గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ PCOS అంటే ఏంటి అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. ఇది ఏ ఏజ్లో చూస్తూ ఉంటాము అంటే స్టార్టింగ్ ఉమెన్ పీరియడ్ స్టార్ట్ అయిన ఏజ్, అడాల్సెంట్ ఏజ్ గ్రూప్ నుంచి స్టాప్ అయ్యే ఏజ్, మెనోపాజల్ ఏజ్ గ్రూప్ వరకు ఏ ఏజ్లో అయినా చూస్తూ ఉంటాం. PCOS అనేది ఒక life style disorder. Diabetes, hypertension అనేది ఎలా లైఫ్ లాంగ్ మనతో పాటు ట్రావెల్ చేస్తూ ఉంటాయో, PCOS అనేది కూడా ఒక్కసారి డయాగ్నోస్ అయితే పర్మనెంట్ క్యూర్ అనేది ఉండకపోవచ్చు, కంట్రోల్లో ఉంచుకోవాల్సి ఉంటుంది. అండ్ ఈ PCOS ఏ ఏజ్లో ఎలాంటి సిమ్టమ్స్ అనేవి ఉంటాయో ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. సిమ్ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే అడాల్సెంట్ ఏజ్ గ్రూప్ వాళ్ళలో వన్స్ పీరియడ్ స్టార్ట్ అయిన తర్వాత ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే ఎవ్రీ మంత్ రావాల్సిన పీరియడ్స్ కాస్త రాకుండా ఎవ్రీ టూ టు త్రీ మంత్స్కి ఒకసారి కానీ లేదా సిక్స్ మంత్స్కి ఒకసారి, ఒక వన్ ఇయర్కి చూసుకుంటే ఎయిట్ సైకిల్స్ కంటే తక్కువ రావడం చూస్తూ ఉంటాం. కొంతమందిలో అయితే టాబ్లెట్స్ ఇస్తే తప్పితే పీరియడ్ రాకపోవడం గమనిస్తూ ఉంటాం. రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో చూసుకుంటే ఈ సిమ్టమ్స్తో పాటు వీళ్ళకి సంతానలేమి అంటే ఇన్ఫర్టిలిటీ are సబ్ఫర్టిలిటీ కూడా చూస్తూ ఉన్నాం. And middle age group thirty five నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ స్టార్ట్ అయిన తర్వాత ఈ పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్తో పాటు other chronic conditions like diabetes, hypertension, risk of heart disease, dyslipidemia and endometrial cancer కూడా వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. Second symptom is weight gain and hyper androgenism. Females ఎప్పుడైనా వెయిట్ గెయిన్ పెరిగినప్పుడు పెరిఫరల్ ఫ్యాట్లో ఫీమేల్ హార్మోన్స్ అనేవి మేల్ హార్మోన్స్ లాగా కన్వర్ట్ అయ్యి మేల్ హార్మోన్కి సంబంధించిన side effects like unwanted hair, facial hair, body పైన, చెస్ట్ పైన, అబ్డోమెన్ పైన హెయిర్ పెరగడం అండ్ పింపుల్స్, యాక్నే రావడం, అకాంతోసిస్ అని ఒక కండిషన్ అంటాం, అంటే మెడ చుట్టూ నల్లగా ఉండి వెల్వెట్ ప్యాచ్ లాగా ఫామ్ అవడం, ఇవన్నీ మేల్ హార్మోన్ ఎక్సెస్ వల్ల వచ్చే one of the symptoms. Next పీసీఓఎస్ని ఎలా డయాగ్నోస్ చేయాలో చూద్దాం. ఈ డయాగ్నోస్టిక్ క్రైటీరియా అనేవి త్రీ ఉంటాయి. ఫస్ట్ క్రైటీరియా is ఇందాక మాట్లాడుకున్నట్టు period disturbances, and second criteria is biochemical or clinical evidence of hyper androgenism. ఒకవేళ మనకు clinical male hormone excess features లేకుండా పోతే మనకు PCOS సస్పిషన్ ఉన్నప్పుడు కొన్ని మనం ల్యాబ్ టెస్ట్ అనేవి ఆర్డర్ చేయడం జరుగుతుంది. Male hormone, serum L H, F S H and testosterone levels చూసుకొని అవైతే అవి ఎక్కువగా ఉన్నప్పుడు మనం PCOS అనేది డిటెక్ట్ చేయడం చూస్తూ ఉంటాం. And third criteria is ultrasound criteria. మనం PCOS సస్పిషన్ ఉన్నప్పుడు ఒక అల్ట్రాసౌండ్ చూసినప్పుడు అల్ట్రాసౌండ్లో చూసినప్పుడు ఓవరీస్లో అంటే అండాశయాలు నీటి బుడగల్లాగా కనిపిస్తూ ఉంటాయి. ఓవరీస్ చుట్టూ చిన్న చిన్న ఫాలికల్స్, అవి ఒక్కొక్క ఓవరీలో చూసుకుంటే మోర్ దాన్ ట్వంటీ వరకు కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఓవరీ సైజ్ అనేది పెరుగుతుందన్నమాట. ఈచ్ ఓవరీ సైజ్ అనేది మోర్ దాన్ టెన్ సీసీ వరకు ఉండడం చూస్తూ ఉంటాం. అండ్ ఈ పీసీఓ నెక్స్ట్ మనం పీసీఓఎస్కి PCOS రావడానికి గల కారణాలు ఏంటో చూద్దాం. ఈ PCOS గల కారణాలు చూసుకుంటున్నప్పుడు మెయిన్గా ఒకటి genetic factors and environmental factors and lifestyle changes అని చెప్పుకుంటూ ఉంటాం. జెనెటిక్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటి అంటే, మన ఒక PCOSలో ఉన్న మదర్ తనకు పిల్లలు పుట్టే పుట్టినప్పుడు ఆ పిల్లలకి కూడా వచ్చే ఛాన్స్ కొంతవరకు ఉంటుంది. ఇది జెనెటికల్లీ రిలేటెడ్ అని చెప్పుకుంటూ ఉంటాం. పాతకాలంలో ఇదన్నీ చూడలేదు యాక్చువల్లీ. ఇప్పుడు మనం ప్రజెంట్ జనరేషన్లో ఇవి మనం చూడడానికి కారణం ఏంటి అంటే మన లైఫ్ స్టైల్లో వచ్చిన changes and sedentary lifestyle కానీ, weight gain and unhealthy food habits వలన వచ్చిన changes. And second is environmental factors, అంటే మన చుట్టూ వాతావరణంలో వచ్చే మార్పులు, మనం తీసుకునే ఆహారంలో కానీ మన లైఫ్ స్టైల్లో కానీ చాలా రకమైనటువంటి చేంజెస్ చూస్తూ ఉన్నాం. మనం ఇప్పుడు తీసుకునే ఆహారంలో చా మనకు తెలియకుండా చాలా రకమైన కెమికల్స్కి ఎక్స్పోజ్ అవుతూ ఉన్నాం. వీటి గురించి పర్టికులర్గా చెప్పుకుంటే ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ అనేవి అంటూ ఉంటాం. వీటి అంటే మనం రెగ్యులర్గా యూజ్ చేసే ఫుడ్స్లో ఫుడ్ ప్యాకేజింగ్ మెటీరియల్స్, ప్లాస్టిక్ కానీ, aluminium foils and can ప్యా ప్యాకేజ్డ్ ఫుడ్స్, ఇవన్నిటికీ మనం తెలియకుండానే మనం తీసుకునే ఆహారంలో మిక్స్ అయిపోయి మన బాడీలోకి ప్రవేశించ ప్రవేశించినప్పుడు చాలా రకమైనటువంటి హార్మోన్ ఇష్యూస్ చూస్తూ ఉంటాం. అందులో ఈ PCOS ఒకటి. And third cause is lifestyle changes, sedentary lifestyle, దానివల్ల ఒబెసిటీ రావడం, ఒబెసిటీ వల్ల మళ్ళీ ఇంటర్లింక్డ్ అయి PCOS డెవలప్ అవ్వడం చాలా కామన్గా చూస్తూ ఉంటాం. మెయిన్ మన ఇందులో వీటన్నిటిలో కామన్గా ఉండే కల్ప్రిట్ ఏంటి అంటే PCOSకి ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది PCOS ఉన్న మహిళల్లో. ఇన్సులిన్ అంటే ఒక hormone, it is secreted by pancreas. ఈ PCOS ఉన్న మహిళల్లో ఇన్సులిన్ అనేది ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వడం వల్ల ఇన్సులిన్ ఓవరీస్ని స్టిమ్యులేట్ చేసి ఎక్కువగా హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అది కూడా ఈ ఈ హార్మోన్స్ అనేవి మేల్ హార్మోన్స్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే మన ఫిమేల్ బాడీ లెవెల్లో మేల్ హార్మోన్స్ ఉండ ఉండాల్సిన లెవెల్ కంటే మేల్ హార్మోన్స్ ఎక్కువగా ఉన్నట్టయితే, సో ఇప్పుడు మనకి మనం డిస్కస్ చేసుకున్న ఆండ్రోజెనిక్ ఫీచర్స్ కానీ ఈ వెయిట్ గెయిన్ కానీ ఇవన్నీ చూస్తూ ఉంటాం. And coming to management of P C O S. P C O S is a lifestyle disorder. అంటే వన్స్ డిటెక్ట్ చేసిన తర్వాత లైఫ్ లాంగ్ మనం అది కంట్రోల్లో ఉంచుకోవడం మాత్రమే కుదురుతుంది. పర్మనెంట్ క్యూర్ అనేది not possible. అంటే ట్రీట్మెంట్ ట్యాబ్లెట్స్తో కానీ సర్జరీస్తో కానీ పర్మనెంట్ క్యూర్ అనేది కుదరదు. వన్స్ కంట్రోల్ అయిన తర్వాత we have to maintain it throughout the life. ఎలా మేనేజ్ చేసుకుంటాము అంటే మెయిన్గా lifestyle changes and diet modification. మనం సెడెంటరీ లైఫ్ స్టైల్ అవాయిడ్ చేసుకొని and regular physical activity like yoga కానీ జాగింగ్ కానీ రెగ్యులర్ డే టు డే ప్రాక్టీస్లో ఒకటి స్టార్ట్ చేసుకోవడం, and diet modification, canned foods కానీ processed foods, junk foods avoid చేసుకొని healthy fresh fruits and vegetables మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల చాలా వరకు ఈ సిమ్టమ్స్ అనేవి కొంచెం తగ్గించుకోవడం జరుగుతుంది.
వీటితో పాటు అండ్ అదర్ హార్మోనల్ ఇర్రెగ్యులారిటీస్ ఉన్నప్పుడు మనం ఏజ్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. Adolescent age group and reproductive age గ్రూప్లో ఈ మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్ ఉన్నప్పుడు హార్మోనల్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే లైఫ్ లాంగ్ వాడాల్సిన అవసరం ఉండదు, బట్ అవసరాన్ని బట్టి ఒక త్రీ టు సిక్స్ మంత్స్ వరకు షార్ట్ టర్మ్ కోర్సెస్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇంకొక ప్రాబ్లం రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో ఉన్న చూస్తూ ఉండడం ఇన్ఫర్టిలిటీ are సబ్ఫర్టిలిటీ. ఈ సంతానలేమి సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి మనం బోత్ మేల్ అండ్ ఫీమేల్ పార్ట్నర్స్ని ఎగ్జామిన్ చేసి వాళ్ళకి అవసరాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఒకవేళ ట్రీట్మెంట్ ట్యాబ్లెట్స్ రూపంలో కానీ ఇంజెక్షన్స్ రూపంలో కానీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. I hope you understood something about P C O S today. Thank you.